హలో ఫోన్ తీసుకెళ్లి మీ సీట్కి ఇంతకీ మీరెవరు సార్ నేను ఆయనకి తెలుసు అర్జెంట్ అని చెప్పు పేరు చెప్పకుండా ఫోన్ అయితే మా సేట్ కోపడతారు ఏయ్ బాయ్ నుంచి ఫోన్ అని చెప్పు ఎవరికి బాయ్ మా సేటుకు బాయా చేటు పెళ్ళానికి బాయా నేను ఖల్లీదిని మాట్లాడుతున్నాను ఇంతకే నువ్వేం చేస్తావు నా గురించి తెలీదా నీకు టీవీలో చూడలా టీవీలోనా ఏ సీరియల్ వస్తా మారుతుంగా సాలీ

సున్నా సున్నా నెంబర్ ముందు సున్నాలు ఎందుకుంటాయి మీ సేటుకి చెప్పు పది కోట్లు ఇవ్వకపోతే చస్తాడు పది కోట్లా నీకా నాకు జీవితం సరిగ్గా ఇవ్వడు నీకెందుకు ఇస్తాడు పది కొట్లా